నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కర్ణాటక రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే కానీ అమ్మాయిలు కానీ చిన్న చిన్న పిల్లలను ఎవరైతే అత్యాచారం చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ ఇలాగానే ఎన్కౌంటర్ చేసేయాలి. వివరాలేకి వెళితే కర్ణాటకలోని హుబ్లీలో ఐదేళ్ల బాలిక పైన అత్యాచారం చేసిన నిందితుడిని పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. ఇంటి ముందు ఆడుకుంటూ ఉన్న బాలికను బీహార్కు చెందిన రిజేష్ ఎత్తుకు వెళ్లి ఓ షెడ్డులో అత్యాచారం చెయ్యబోగా చిన్నారి కేకలు వేసింది. చుట్టుపక్కల వారు రాగా నిందితుడు బాలిక గొంతు నులిమి చంపివేశాడు. అక్కడికి చేరుకున్న పోలీసులు లొంగిపోవాలని అతన్ని సూచించగా పారిపోయాడు. దీంతో రెండు రౌండ్ల కాల్పులు జరిపి ఎన్కౌంటర్ చేశారు. అలాగే పారిపోతూ ఉన్న యొక్క నిందితుడిని ఎన్కౌంటర్ చేసింది పిఎస్ఐ అన్నపూర్ణ గారు. నిందితుడు రితేష్ కోసం వేట కొనసాగిస్తూ లొంగిపోమని కోరగా రితీష్ పోలీసుల పైన రాళ్లు రువ్వాడు. దీంతో అన్నపూర్ణ గారు రితేష్ పైన కాల్పులు జరపగా బుల్లెట్లు తగిలి అతనైతే చనిపోవడం జరిగింది. ఎవరైనా సరే కానీ ఇటువంటి పనులు చేస్తే ఇలాగే చేయాలని చెప్పేసి సోషల్ మీడియాలో ఉన్న నెటిజన్లు అయితే ఆమెకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇంటి ముందు ఎవరైనా సరే చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గాని రోడ్డు పైన వెళుతూ ఉన్న కిరాతకులు ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.